హాయ్ అండి, ఇవాళ పాలకూర పప్పు ఎట్లా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. రండి ఒకసారి ఏమేమి కావాలో దానికి కావాల్సినవి. ఇదిగో ఫస్ట్ అయితే ఒక కప్పు పప్పు అండి, ఇది రెండు వందల యాభై గ్రాములు అనమాట ఈ కప్పు. ఇంకా పాలకూర, పాలకూర చింతపండు వేయనండి నేను, చింతపండుకు బదులుగా ఇదిగో ఒక నిమ్మకాయ అయితే వేసుకుంటున్నాను అనమాట. అయితే కారం వాడకుండా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఎల్లిపాయ, ఎండుమిరపకాయలు, ఇదిగో జీలకర్ర ఆవాలు, మెంతులు, పచ్చెనగపప్పు, మినపప్పు అనమాట. దీనికి కావాల్సిన తయారీ విధానం అయితే మీకు చూపిస్తానండి. టేస్టీ టేస్టీ పప్పు, హెల్దీ కూడా అండి. ఇదైతే బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారండి. ఎట్లా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇదిగోండి పప్పు ఒక గిన్నెలో వేసుకొని ఫస్ట్ అయితే కడుగుతున్నాను అనమాట. చూడండి నీట్గా కడుక్కోవాలి. నీట్గా కడుక్కొని కొన్ని వాటర్ వేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకోసారి కడుక్కుందామండి నీట్గా. ఒక కడాయి పెట్టుకున్నాను ఫస్ట్ అయితే. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నాము. తగినంత ఆయిల్ అయితే వేసుకున్నామండి పప్పుకి. ఈ మాత్రం పడుతుందండి. మంచిగా ఆయిల్ వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కింది కదా, ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు ఇవి వేసుకుందాం అనమాట. చూసిరండి జీలకర్ర ఆవాలు అయితే మంచిగా వేగినాయి అనమాట. ఇప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఇదిగో ఎల్లిపాయ. అయితే ఈ పప్పు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఇంట్లో కూడా అందరు ఇష్టపడతారనమాట. నేను చూపించిన విధానంగా అయితే మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు ఇష్టపడతారండి. ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా చేయాల్సిందేనండి ఈ పప్పు అయితే. మీ ఇష్టం అని నేను అనను, చేయాల్సిందే అంటున్నాను అనమాట. ఎందుకంటే అంత బాగుంటుంది. ఇదిగో ఈ ఉల్లిపాయలు వేసుకున్నాము. ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా కదా నేను, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. అట్లాగే కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. ఫ్రెష్ కరివేపాకు అయితే బాగుంటుందండి పప్పులకి. చూసారు కదండి వేగినాయి కదా. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను అనమాట.
చిన్న స్పూన్ అండి, అందుకే నేను కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కదండి పప్పు అయితే వేస్తానన్నమాట. ఈ తాలింపులోనే వేయాలండి పప్పు, ఎప్పుడైనా మళ్ళీ మనం సపరేట్గా ఉడకబెట్టుకోవద్దు అనమాట. ఈ పప్పు అట్లా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పప్పు పాలకూర ఉడకబెట్టి చేస్తారు కదా, అట్లా కాదు ఇది. మనం ఈ తాలింపులోనే ఈ పప్పు అనేది ఉడకనిచ్చుకోవాలన్నమాట. కలుపుదాము. కాసేపు మూత పెట్టాలండి, కొద్దిగా అట్లా ఆయిల్లో మగ్గనివ్వాలి పప్పుని. చూద్దామండి. ఇదిగో పప్పు కొద్దిగా ఆయిల్లో మగ్గింది కదా, ఎక్కువ అవసరం లేదనమాట. కొంచెం ఇట్లా ఈ మాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు దీంట్లో ఆకుకూర వేసుకుందామండి. ఇదిగో ఆల్రెడీ నేను కడిగి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసిరా, ఇది ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. చూసిరా అండి, ఈ పాలకూర మంచిగా కలుపుకోవాలన్నమాట. తొందరగా అయిపోతుందండి ఈ పప్పు అయితే, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. పెసరపప్పు కదా, మంచిగా ఉడికిపోతుంది అనమాట. కలుపుకున్నాను కదండి మంచిగా పాలకూర వేసుకొని. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే వేసుకుందాము. మనకు ఎంత లిక్విడ్ కావాలనుకుంటామో పప్పు అంత వేసుకోవాలన్నమాట. పప్పు మంచిగా మగ్గిపోతుంది. పాలకూర నేను ఎక్కువ ఉడకనీయలేదు చూసిరా, ఎమ్మటే నీళ్ళు వేసుకోవాలన్నమాట. పప్పు చూద్దాం ఎంతవరకు అయిందో. ఇదిగో మంచిగా ఉడుకుతుంది కదండి. చిన్న మంట మీద ఇట్లనే మంచిగా ఉడికించుకోవాలండి. చూసిరా, కారం వేసుకోవద్దు అనమాట, పచ్చిమిరపకాయలతోటేనండి ఈ పప్పు సూపర్ టేస్ట్ ఉంటుందండి.
ఓయమ్మ, పచ్చిమిరపకాయలు తినొద్దని.
చూసిరండి, ఇంకా మంచిగా ఉడికించుకోవాలన్నమాట మనము. ఈ వాటర్ అన్నీ ఎనికిపోవాలి అండి. పప్పు ఎంతవరకు అయిందో చూసిరా, మంచిగా ఉడికిపోయింది అనమాట. కుక్కర్లో వేయకున్నా కానీ చూసిరా అండి. పెసరపప్పు పాలకూర అండి. ఇగో ఆకులు కూడా చూడండి ఎంత మంచిగా గ్రీనిష్గా ఉన్నాయో. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇంకా అయిపోయినట్టే, మనం దించుకోవడమే ఇది.
కొత్తిమీర వేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోవాలండి. లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. చింతపండు, టమాటా నేనైతే అవి ఏవి వాడలేదండి. చూసిర్రు కదా మీరు. నిమ్మకాయ వేసుకుందాం. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. కొంతమంది.